క్రిస్మస్ సందేశం మానవాళికి ఆదర్శమని, ఆయన చూపిన మార్గంలో సమాజంలో శాంతి, ప్రేమ నెలకొనేందుకు ప్రతి ఒక్కరూ దోహదపడాలని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ కోరారు. పట్టణ చెంచుపేటలోని 31వ వార్డులో శనివారం రాత్రి సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. చెంచుపేట వైఎస్ఆర్సీపీ పార్టీ యూత్ ఆధ్వర్యంలో అక్కడి అంజమ్మ కొట్టు వద్ద జరిగిన సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న tenali నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనే అవకాశం అదృష్టం నాకు ఇచ్చినందుకు వేదిక పైన ఉన్న సోదరులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనందరికీ తెలిసిందే, ప్రపంచవ్యాప్తంగా 25వ తారీఖున జీసస్ జన్మదినోత్సవం దేశవ్యాప్తంగా చేసుకునే ఒకే ఒక్క పండగ క్రిస్మస్. ఎందుకు ప్రపంచం మొత్తం చేసుకోగలుగుతున్నామంటే జీసస్ క్రైస్ట్ జన్మకి ఒక సార్థకత ఉంది. జీసస్ క్రైస్ట్ కాలాన్ని నిర్ణయించింది. అప్పుడు దాకా ఉన్నది ఒకటైతే, జీసస్ క్రైస్ట్ జన్మించినాక బిఫోర్ క్రైస్ట్, ఆఫ్టర్ క్రైస్ట్గా ప్రపంచ కాలమానమే నిర్ణయించిన ఏకైక గొప్ప వ్యక్తి జీసస్ క్రైస్ట్. అందుకే ఈ మానవ వాళ్ళకి శాంతిని కానీ ప్రేమను కానీ పంచిన వ్యక్తి. బైబిల్ ద్వారా, పవిత్ర బైబిల్ చదవటం ద్వారా మనందరం మనతో పాటు మన చుట్టూ ఉన్న సమాజాన్ని బాగు చేసుకోగలగాలి, అందరినీ ప్రేమించగలగాలి. అప్పుడే జీసస్ క్రైస్ట్ కృప మన అందరి మీద ఉంటుంది. నిజంగా నేను చాలా సంతోషపడతా ఉన్నా. ఈరోజు వార్డులో సెమీ క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటాం పాటు రేపొద్దున ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజును కూడా ఈరోజు జరుపుతారు. చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనలో ఎంత బాగా పేద ప్రజలకి ప్రతి ఇంట్లో సహాయపడే విధంగా పరిపాలన చేశారు. ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా సమాజంలో ఎవరైతే పేద వర్గాలు ఉన్నాయో ఆ పేద వర్గాలందరికీ తన పరిపాలన ద్వారా ఎంతో కొంత మంచి చేయాలని తాపత్రయపడ్డాడు, తపన పడ్డాడు, దానికి అనుగుణంగా చేశాడు.